అది దూరమైనోడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయాడు.
హ్మ్. హ్మ్.
ఆయన అంతా చేసినా కూడా పట్టించుకోలేదు ప్రచారం.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళకి ప్రచారం విషయంలో అసలు తిరిగలేదు.
హ్మ్.
కాబట్టి జనానికి పవన్ కళ్యాణ్ తన సినిమాల కోసం రాజకీయం మానేసి తిరుగుతున్నాడే, నేను ప్రభుత్వ పాలన మానేసి తిరుగుతున్నాడని ఎవడు అనుకోవట్లే.
హ్మ్.
అప్పుడప్పుడు కావాలనినే తెలుగుదేశం పార్టీ లేకపోతే వాళ్ళ ప్రభుత్వం తరపున ఉన్నటువంటి అదేది చంద్రబాబు గారు వేసే మార్కులు ఉంటాయి చూడండి, దాంట్లో అనవసరంగా కావాలని పవన్కి ఇవ్వకుండా వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ర్యాంకులు. హ్మ్. ఇవ్వకుండా. అవును. హ్మ్.
చంద్రబాబు గారికి కూడా ఇచ్చుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడో తీసుకెళ్ళి పెట్టి అది కూడా అసలు అవసరం ఏంటి?
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆ శాఖలకు సంబంధించిన పనులు నడుస్తున్నాయా లేదా?
హ్మ్.
నడుస్తుంటాయి.
అవును.
నడవలేదు అని తిట్టుకునే వాళ్ళు ఎప్పుడూ తిట్టుకుంటారు.
హ్మ్. అవును.
ఈ కాస్తో కోస్తో చిన్నది చేసినా సరే గొప్పగా ప్రచారం అన్నటువంటిది ఎట్లాగో చేసుకునే శక్తి వీళ్ళకుంది.
అవును. అవును.
కాబట్టి ఎవ్వరికీ ఏ నష్టం లేదు. పవన్ కళ్యాణ్ని తన సినిమాలు తను తీసుకొని వేయాలి, తన రాజకీయం తను చేసుకొని వేయాలి, తన మాటలను విన్నయ్యాలి.
హ్మ్.
ఆయన ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ప్రయోజనం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందులో అంతకుముందు ఏం మాట్లాడాడు, ఇప్పుడేం మాట్లాడాడో తెలుసుద్ది.
హ్మ్.
మంచిగా మాట్లాడితే ఆదరిస్తారు, తేడా చేస్తే ప్రజలు తిరస్కరిస్తారు.
హ్మ్. కానీ ఒకటి కొండలరావు అని ఆయన పిటిషన్ వేసినా, ఈ విజయ్ కుమార్ గారు పిటిషన్ వేసినా, పిల్లి వేసినా, ఏవేసినా వైసీపీ టార్గెట్ చేస్తుందా పవన్ కళ్యాణ్ని, ఆయన రాజకీయ భవిష్యత్తుని, ఆయన్ని దెబ్బ కొడితే చాలు రేపొద్దున సక్సెస్ అవ్వగలం అని ఏమన్నా ఆ ప్రయత్నాల్లో భాగమా ఇవన్నీ?
నేనైతే అట్లా అనుకోవట్లేదు. ఇప్పుడు ఇతను ఆ విజయ్ కుమార్ అనే ఆయన వైసీపీకి పాజిటివ్గానే మాట్లాడతాడు, కానీ వైసీపీ అట్లాగా మెయింటైన్ చేసే క్యారెక్టర్ కాదు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా చేస్తుంటే వాళ్ళకి కొన్ని వేల మంది ఇప్పుడు వేరే పార్టీలకు పోయి ఉండరు. వాళ్ళ సోషల్ మీడియా ఇప్పుడు దెబ్బతినేస్తుంది, ఇప్పటికి కూడా పట్టించుకోరు వాళ్ళు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి అది లేదు. వీళ్ళు ఏంటంటే ఒకటి మనకంటూ ఒక సపోర్ట్ ఉండాలని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరినీ తిడతా కూర్చుంటే ఎవడు పాజిటివ్ అవుతాడు?
అవును. అవును.
కాబట్టి ఒక వర్గపు